మనిషి మెదడుతో కంప్యూటర్ తయారీ కేవలం సైన్స్ ఫిక్షన్ సినిమాలు, నవలల్లో మాత్రమే సాధ్యం. కానీ ఇప్పుడు నిజంగా కూడా సాధ్యమే అని నిరూపించారు స్విస్ శాస్త్రవేత్తలు. మనిషి మెదడు కణజాలంతో ప్రపంచంలోని తొలి లివింగ్ కంప్యూటర్ను తయారు చేసి సరికొత్త సాంకేతికత విప్లవానికి నాంది పలికారు. ఫైనల్ స్పార్క్ అనే ఓ స్టార్టప్ కంపెనీకి చెందిన పరిశోధకులు బ్రెయినోవేర్ అనే కొత్త కంప్యూటర్ను అభివృద్ధి చేశారు. మానవ మెదడులోని న్యూరాన్లను, కంప్యూటర్ హార్డ్వేర్ను కలిపి దీన్ని సృష్టించారు. అందుకే రెండిటి పేర్లు కలిసేలా దీనికి బ్రెయినోవేర్ అని పేరు పెట్టారు. ముందుగా శాస్త్రవేత్తలు మానవ మెదడులోని మూలకణాలను తీసుకొని ల్యాబ్లో వాటితో న్యూరాన్ల తరహా లక్షణాలను కలిగి ఉండే ఆర్గనైడ్లను తయారు చేసి ఉపయోగించారు. ఇది సాధారణ కంప్యూటర్ చిప్ లాగానే సిగ్నల్స్ను పంపించడం, అందుకోవడం చేయగలదు. అయితే మానవ మెదడులోని న్యూరాన్లు దాదాపు 80 ఏళ్లు జీవించి ఉంటాయి. కానీ వీటిలోని న్యూరాన్లు మాత్రం 100 రోజులు జీవించి మృతి చెందుతాయట. వీటి స్థానంలో కొత్త వాటిని రీప్లేస్ చేస్తారు. దీనివల్ల విద్యుత్ సమస్యకు చెక్ పెట్టవచ్చు. ప్రస్తుతం వినియోగిస్తున్న డిజిటల్ ప్రాసెసర్లతో పోలిస్తే దాదాపు 10 లక్షల రెట్లు తక్కువ విద్యుత్తుని ఉపయోగించుకోవడం దీని ప్రత్యేకత. ఏఐ డేటా సెంటర్లు ఎక్కువ విద్యుత్ వినియోగిస్తున్న నేపథ్యంలో తమ కొత్త సాంకేతికతతో విద్యుత్ వినియోగాన్ని తగ్గించేలా ప్రయోగాలు చేపడతామని ఫైనల్ బాక్స్ సహ CEO doctor fed Jordan తెలిపారు.